హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో కాళ్ళ నొప్పికి, అంటే మోకాళ్ళ నొప్పి, నడవలేని వాళ్ళు, మెట్లెక్కలేని వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని వాళ్ళు, అలాగే మోకాళ్ళ నొప్పులతో కనీసం కింద కూర్చొని పైకి లెగలేని వాళ్ళు అయినప్పటికీ కూడా కొద్దిగా ఒక నాలుగు అడుగులు కూడా వేయలేరు. కానీ ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఉండడం వలన ప్రతి వాళ్ళు లిఫ్ట్ ఉంటేనే కిందకి వెళ్తున్నారు, లేకపోతే కిందే ఉండిపోతున్నారు. కింద ఉన్నోళ్ళు పైనే ఉండిపోతున్నారు, పైన ఉన్నోళ్ళు. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పిన విధంగా మీరు చేసుకుంటే మీకు చాలా వరకు కూడా మెట్లు కూడా దిగిపోయి మీరు వెళ్ళిపోవచ్చు అండి. అలాగే ఎక్కిపోవచ్చు కూడా, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. దానికోసం నేను ఫస్ట్ చూపించింది వచ్చి గుడ్డు పెంకు. గుడ్లు మనం ఉడకపెట్టుకుంటాం కదా, ఆ ఉడకపెట్టుకున్న గుడ్లు పెంకులు ఉంటాయి కదా, అవి శుభ్రంగా ఎండబెట్టండి, కడగండి, కడిగి ఎండబెట్టండి. బాగా ఎండిన తర్వాత వాటిని ఇలా పక్కన పెట్టుకోండి. నేను ఒక పది గుడ్లు వరకు ఆ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నేను చూపించేది ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఎర్ర ఉల్లిపాయ బాగా తగ్గిస్తుంది నొప్పిని. గుడ్లు పొట్టు కూడా నొప్పిని బాగా తగ్గిస్తుంది. అందుకనే చాలామందికి గుడ్డు గురించి తెలియకపోవచ్చు, అంటే పైన పెంకు గురించి తెలియదండి, చాలామందికి తెలియదు ఈ విషయం, అది నొప్పిని తగ్గిస్తుంది అని చెప్పేసి. అందుకే తెలియక మామూలుగా గుడ్లు తినేస్తాం, ఆ పెంకులు పక్కన పడేస్తాం కదా. అలా చేయకుండా ఈసారి అలా చేయండి. ఉల్లిపాయ ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను తీసుకుంది అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క తీసుకొని కడిగి అది కూడా దంచుకుంటున్నాను. మెత్తగా దంచేసుకోండి. దంచుకున్న ఆ ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్న గిన్నెలోనే ఈ అల్లం ముక్క కూడా వేసేసేయండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకోవాలి, మూడు వెల్లుల్లిపాయలు చాలు. ఈ నూనె మనకు తయారయ్యేటప్పటికే మీకు ఆల్మోస్ట్ ఒకటి రెండు రోజుల్లోనే నొప్పులన్నా చాలా వరకు రిలాక్స్ అయిపోతారు, తగ్గిపోతాయి. మీరు కావాలంటే చూడండి, నేను చెప్పనని కాదు, మీకు చాలా వరకు రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది తప్పకుండా. ఇది వెల్లుల్లిపాయ, మూడు వెల్లుల్లిపాయలు పొట్టే తినవసరం, పైన ఉన్న పొట్టు జస్ట్ అది కూడా కచ్చబచ్చగా దంచేసుకొని ఆ గిన్నెలోనే వేసేసుకోండి. ఉల్లిపాయలు అల్లం వేసాం కదా, ఆ వెల్లుల్లిపాయలు అందులోనే వేసేసుకోండి. ఆ తర్వాత లవంగం మొగ్గలు ఒక పది లవంగం లవంగం మొగ్గలు తీసుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. నొప్పులు చాలా వరకు లాగుతాయి అన్నమాట. బాగా నడవలేని వాళ్ళైనా సరే ఈ లవంగం నూనె వాడారంటే చాలా వరకు నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది. అందుకనే లవంగాలు వేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను తీసుకునేది నల్ల మిరియాలు. నల్ల మిరియాలు కూడా నొప్పిని చాలా బాగా తగ్గిస్తాయి. నల్ల మిరియాలు కూడా వేసుకోండి ఒక పది నుంచి పదిహేను వరకు. బిర్యానీ ఆకు, ఇది కూడా ఒక ఆకు చాలు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఆకు కూడా మనకి నొప్పి చాలా బాగా తగ్గిస్తుంది. నేను ఇందులో వేసేవన్నీ కూడా నొప్పికి సంబంధించినవే. నొప్పి ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు ఒక్కొక్కసారి నొప్పి వచ్చేస్తుంది, లెగని కూడా లెగలేరు వాళ్ళు. అలాంటప్పుడు ఈ నూనె చక్కగా రాసుకున్నా, లేదు ఇప్పటివరకు నడవలేని వాళ్ళు రాసుకున్నా చాలా బాగా పనిచేస్తుంది. ఇది వాము, వాము ఒక స్పూన్ నిండా వేసుకోండి, చాలా మంచిది నొప్పులకి. వామ్ ఆయిల్ అని చెప్పి కూడా మన ఇంట్లో ఉంటుంది, తయారు చేసుకుని వాడుకుంటాము. అలా కాకుండా ఇలా తయారు చేసి వాడండి, నొప్పులు చాలా వరకు లాగితే. వాము నూనె కాకుండా ఇలా వాముతో నేను తయారు చేసినట్టుగా మీరు తయారు చేసుకుని ఒక స్పూన్ వేసుకొని ఆ గిన్నెలో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు, మెంతులు కూడా ఒక స్పూను అదే గిన్నెలో వేసుకోండి. ఇది కూడా నొప్పులు చాలా బాగా లాగుతుంది. ఆ తర్వాత నేను వేసుకునేది అవిసె గింజలు, అంటే ఫ్లాక్స్ సీడ్స్. ఆ అవిసె గింజలు నొప్పిని చాలా బాగా లాగుతాయి, అందుకే అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. మెంతులు, అవిసె గింజలు, అలాగే వాము, ఈ మూడు కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఆ మూడు పక్కన పెట్టేసుకోండి. పెట్టుకొని గోధుమ పిండి, ఇది గోధుమ పిండి కొద్దిగా, ఎక్కువ కాదు, ఒక చపాతీకి మనం ఎంత చేసుకుంటామో అంత తీసుకొని చపాతీ చేసుకున్నట్టుగానే, మరి పలస కలపద్దు. చపాతీకి మనం ఎలా చేసుకుంటామో అలా కలపండి, సరిపోతుంది. ఒక ముద్ద చాలు. ఇలా ఇది ఇలా ఈ విధంగా మనం మొత్తం తయారు చేసుకోవాలన్నమాట. మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అసలు ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఆ కోడిగుడ్డు పెంకుల్ని ఏం చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు గోధుమ పిండిలో నూనె కానీ ఏమేయద్దు, నీళ్ళు మాత్రమే పోసి కలపండి, ఓకేనా? ఇప్పుడు ఇనప కళాయి తీసుకోండి, లేదంటే మామూలు కళాయి మీరు వాడకుండా పక్కన పెట్టేసిన కళాయి ఏదైనా ఉంటే కారం లేకుండా ఉన్న చూసి తీసుకోండి. అందులో నేను ఇప్పుడు వేసింది ఆవ నూనె. ఆవ నూనె మన నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది, లాగేస్తాయి నొప్పులన్నీ కూడా, అందుకని అది వేసుకున్నాను. ఫస్ట్ మనం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ దంచుకొని పక్కన పెట్టుకున్న అల్లం, ఆ గిన్నె ఉంది చూసారా, అందులో అన్నీ ఇందులో వేసేసేయండి. వేసిన కొంచెం సేపు ఉంచిన తర్వాత ఇంకా లవంగం మొగ్గలు, మిరియాలు అవన్నీ కూడా విడిగా గిన్నెలో పెట్టుకున్నాం కదా, మెంతులు, అవిసె గింజలు అవి కూడా వేసేసేయండి. ఇవి ఉల్లిపాయలు వేసిన కొద్దిసేపటికి అవి కూడా వేసేసేయండి. వేసి మీరు సిమ్లో పెట్టేసేయండి. ఇవి ఇంకా అవి చక్కగా వాటిలో ఉన్న గుణాలన్నీ కూడా ఆయిల్లోకి మనకి దిగుతూ ఉంటాయన్నమాట మెల్లిమెల్లిగా. మీరు అది అలా సిమ్లో పెట్టేసేయండి. ఉల్లిపాయలో ఉన్న తడి కూడా ఉంటుంది కదా, అదంతా పోవాలి కదా. ఈలోపు ఇది మిక్సీ పట్టుకోవాలి మనం. కోడిగుడ్డు పైన ఉన్న పెంకులు కడిగి మాత్రమే ఆరబెట్టి ఆ తర్వాత మీరు ఇలా మిక్సీ పట్టుకోవాలి, తడి లేకుండా చూసుకొని. నేను మిక్సీ పట్టుకుంటున్నాను, చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోద్ది. ఈ నూనెకి నేను ఇప్పుడు తీసుకున్న పెంకులు అయితే సరిపోద్దండి, చూపించే అన్ని పెంకులు అవసరం లేదు. ఇదిగోండి ఇలా సరిపోద్ది. మెత్తగా మిక్సీ పెట్టుకోండి, చాలా ఈజీగా పొడి అయిపోద్ది, మీకేమి ఇబ్బంది ఏం పెట్టదు. మెత్తగా పొడి అయిపోయింది కదా, ఇంత పొడి కూడా మనం తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ మరిగింది చూసారా, ఉల్లిపాయలు కూడా చాలా వరకు ఏగిపోయినాయి, మరిగిపోయింది మనకి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పొడి అంతా కూడా వంపేసేయండి ఒకేసారి ఆయిల్లో, ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వేసిన తర్వాత కొద్దిగా సేపు, ఎక్కువసేపు కాదు, కొంచెం సేపు ఉంచి స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి ఇంకా ఇనప కళాయిలో మీరు అలానే అది కొంచెంసేపు ఉంచండి, వడపోయొద్దు వెంటనే, కాసేపు అలా ఉంచుకోండి. నిజంగా మీరు ట్రై చేయండి, నొప్పులు అయితే మాత్రం చాలా బాగా తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పి, అలాగే కీళ్ళ నొప్పి, అలాగే కింద మడమ నొప్పి, అలాగే పాదం నొప్పి, ఏ నొప్పి ఉన్నా కానీ మీరు రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పైన పూతగానే కదా మనం రాసుకునేది, అందుకని ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు కొంచెం ఆగిన తర్వాత వడపోసేసుకోండి. నేను మట్టి, మా ఇంట్లో మట్టిది ఉంది అనమాట గిన్నె, దాంట్లో వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసేసుకున్న తర్వాత ఇప్పుడు నొప్పి ఉన్న మనిషికి నేను రాసి చూపిస్తా చూడండి. ఎవరికైతే నొప్పి ఉందో వాళ్ళకి రాసి చూపిద్దాం. ఇది దాచుకోవచ్చు కూడా, ఇబ్బంది ఏం లేదు. ఫ్రిడ్జ్లో కానీ అలా ఏం పెట్టొద్దు, బయటే పెట్టేసేయండి. ఒక గాజు సీసాలో లేదా ఇలా మట్టి దాంట్లో పెట్టేస్తే ఇంకా మంచిది. పెట్టేసి పక్కన పెట్టేసి మూత పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరికైతే నొప్పి ఉందో వాళ్ళకి మనం చపాతీ తయారు చేసుకున్నాం కదా, అది కొంచెం ఇలా ఇలా రౌండ్ షేప్లో దాన్ని కొంచెం పెట్టి ఎక్కడైతే నొప్పి ఉందో, ఇప్పుడు మోకాళ్ళకి నేను పెడుతున్నా నొప్పి ఉంది కాబట్టి అక్కడ ఇలా పెట్టండి. లేదు కొంచెం కింద భాగంలో నొప్పి ఉంది ఇంకొక కాలుకి ఎవరికైనా అనుకుంటే వాళ్ళకు కూడా సేమ్ ఇలాగే ఈ గోధుమ పిండి ఇంకొంచెం కిందకు పెట్టుకోండి. ఎక్కడ నొప్పి ఉంటే అలాగా ఇలా రౌండ్ షేప్లో మీరు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ దానిలో మధ్యలో వేసుకోండి. ఈ చపాతీ ముద్ద రౌండ్గా చుట్టుకున్నాం కదా, ఎందుకు చుట్టామంటే ఆయిల్ దాని మధ్యలో వేసేటప్పుడు అది కింద పడిపోకుండా ఉండడం కోసం, అలాగే ఎక్కువ సమయం ఆయిల్ ఆ మధ్యలో ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్లేస్లో ఆయిల్ అలానే అంటి పెట్టుకొని ఉండడం కోసం మనం ఇలా పెట్టుకున్నాం. లేదంటే మనం ఆయిల్ వేసిన వెంటనే అది కింద పడిపోతూ ఉంటుంది. అదే మనం ఇలా గిన్నెలాగా తయారు చేసుకున్నాం అనుకోండి, దాని చుట్టూరు ఆయిల్ అందులోనే ఉంటుంది, ఎక్కువసేపు పనితనం చూపిస్తుంది, నొప్పి అనేది లాగేస్తుంది అనమాట. నేను ఒక పది నిమిషాల వరకు అలాగే ఆయిల్ ఉంచేసాను దాని మీదే. అలా ఉంచిన తర్వాత పసుపు వేసాను కొద్దిగా దాని మీద పసుపు, నొప్పి బాగా లాగుతుంది అన్న ఉద్దేశంతో పసుపు వేసామండి. ఇప్పుడు ఆ పసుపు వేసుకున్న తర్వాత ఎక్కడైతే ఆ రౌండ్ షేప్ మనం చేసుకున్నాం కదా ఆ భాగంలో మీరు ఆ పసుపు మొత్తం కూడా పెట్టేసేయండి, చుట్టూరా తిప్పేసి. పెట్టేసిన తర్వాత ఆల్రెడీ మనకు పది నిమిషాలు అయిపోయింది కాబట్టి ఆయిల్ దాని మీద పెట్టుకొని చాలా వరకు అది పీల్చుకుంది కాలు. ఇప్పుడు ఏం చేస్తారంటే పసుపు కూడా మనం అలాగే చేసేసుకున్నాం కదా, పసుపు అంటేసుకుంది నూనెకి, ఇంక ఇబ్బంది లేదు. చపాతీ ముద్ద నేను ఇప్పుడు తీసేస్తాను చూడండి. తీసేసేటప్పుడు మనకు ఆయిల్ ఏం కింద పడిపోవడం అలా ఏం ఉండదు, దానిలోకే పూర్తిగా ఇంకిపోయింది. ఎక్కడైతే నొప్పి ఉందో దానికే ఇంకిపోయింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే మర్దనలాగా చేసేసేయండి, మసాజ్ లాగా చేసేసేయండి. వెంటనే చేసేసుకున్నారనుకోండి, ఇంకా ఏమైనా లోపలికి ఇంకిపోవాలనుకుంటే ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత మీరు ఎప్పట్లాగే మీ పని చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇది రాత్రి, ఈ పని రాత్రి చేసుకోండి. రాత్రి చేస్తే రేపు పొద్దున వరకు మీరు అలానే పడుకుని పోండి, ఇబ్బంది ఏం లేదు. ఆ కాళ్ళు మీరు ఎక్సర్సైజ్ చేసినా చేయకపోయినా, మీరు ఏం చేసినా చేయకపోయినా నొప్పి ఉన్న చోట మీరు ఇది రాసుకుంటే నొప్పి చాలా వరకు నైంటీ పర్సెంట్ మీకు తగ్గిపోద్ది. మీరు నడుస్తారు కూడా ఖచ్చితంగా, మెట్లు కూడా ఎక్కుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మీరు రాసి చూడండి. మర్దన చేసేసి ఇంకా అలా వదిలేసేయడమే, ఇబ్బంది ఏమి లేదు. అంటుకొని కూడా అంటుకోదు, ఎందుకంటే శరీరంలోకి ఇంకిపోయిద్ది కాబట్టి. మనం వేసినవన్నీ నొప్పులకు సంబంధించినవి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు అందరూ కూడా షేర్ చేయండి. నొప్పులతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? Thanks for watching.